Friends, welcome to our channel. Latest అప్డేట్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఈవినింగ్ అవ్వంగానే కేక్ తీసుకుని వచ్చి ఇంట్లో తెగ హడావిడి చేస్తుంది పల్లవి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటా అని చూస్తే శ్రీయ బర్త్డే. అదేంటమ్మా ఇంత లేటుగా తెలిసింది, అదేదో ముందే తెలిస్తే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేవాళ్ళం కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటూనే శ్రీయాకైతే విషెస్ అయితే చెప్తూ ఉంటారు. ఈ లోపల శ్రీకర్ ఇంటికి వస్తూ గిఫ్ట్ ఇచ్చి మరీ హ్యాపీ బర్త్డే శ్రీయ అని విషయంగానే గిఫ్ట్ను నేలకేసి ఇసిరి కొట్టేయటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. పల్లవి నా ప్లాన్ సక్సెస్ అయింది అని సంబరపడిపోతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకని చెప్పేసి గిఫ్ట్ అలా ఇసిరి కొట్టావు అని అంటూ ఉంటే ఇక కోపం వస్తే ఏం చేయమంటారు అని చెప్పేసి బర్త్డే రోజు భార్యకి ఇవ్వవలసిన స్థానం ఇవ్వకోకుండా వేరే వేరే గురించి ఆలోచిస్తూ ఇక చిన్న చిన్న ఆనందాలను కూడా మిస్ అయిపోతున్నాను అని చెప్పేసి అనగానే, శ్రియా నువ్వు అర్థం చేసుకుంటావనుకున్నాను, నువ్విలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే, లేదు మీరు నన్ను హోటల్కి వస్తానని చెప్పి రాకపోయినా పర్వాలేదు, వస్తానని చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళారో, అవని అక్కని ఎక్కడ డ్రాప్ చేశారో ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి ఇక వెంటనే శ్రియ గదిలోకి వెళ్ళంగానే ఎప్పుడూ కూడా అవనిని సపోర్ట్ చేసే శ్రియ ఈరోజు ఇలా మాట్లాడుతుంది ఏంటని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఇక అక్షయ్ అయితే, శ్రీకర్ మీ మధ్యలో ఏమొచ్చింది ప్రాబ్లం, ఎందుకని చెప్పేసి అంత కోపంగా ఉంది అని అనగానే, నేను వెళ్తానన్న టైంకి వెళ్ళలేదన్నయ్యా, అందుకోసమే తనకి కోపం వచ్చింది అని అనగానే, ముందు నువ్వు లోపలికి వెళ్ళి శ్రీయాకి సారీ చెప్పి శ్రీయాని మామూలుగా చేయిపో అని చెప్పేసి ప్రతి ఒక్కరూ పంపించడంతో శ్రీయా లోపలికైతే వెళ్తాడు శ్రీకర్. లోపలికి వెళ్ళంగానే, ఏంటి ఇప్పుడా నువ్వు నాకు విషెస్ చెప్పేది, ఇప్పుడా నువ్వు గిఫ్ట్ తీసుకొని వచ్చేది, నీకన్నా పల్లవి సిస్సే బెస్ట్, ఎందుకంటే ఈ ఇంటికి వచ్చిన ఫస్ట్ బర్త్డే అయినప్పటికీ కూడా ఈ ఇంట్లో వాళ్ళందరి మీద ఫస్ట్ విష్ చేసింది, నాకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చింది అని నక్లీస్ చూపించంగానే ఒక్కసారిగా శ్రీకర్ అయితే షాక్ అయిపోతాడు. ఓహో, ఇదంతా కూడా ఈ పల్లవి వేసిన ప్లాన్ అన్నమాట. ఈ పల్లవి ప్లాన్లో చివరాఖరికి నాకు నా భార్య కూడా బుక్ అయిపోయిందనమాట అని మన శ్రీకర్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీకర్ జరిగిందంతా చెప్తాడు. ఫోన్ వన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావని తెలియంగానే వదిన నిమిషంలోనే పక్కకు కారు ఆపమని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతేకాదు తర్వాత కారు ట్రబుల్ ఇచ్చింది అని అంటూ, ఇవన్నీ నిజాలు అబద్ధాలో నీకు నమ్మబుద్ధి కావటం లేదు కదా, అలా అయితే ఒక్క నిమిషం ఆలోచించు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత తను బెడ్రూమ్లోకి వెళ్తేనే ఎందుకొచ్చావు చప్పా పెట్టుకోకుండానే నిన్ను తిట్టింది. పాలవాడికి డబ్బులు ఇస్తే చప్పా పెట్టకుండా కోడల్లాగా నువ్వెందుకు లోపలికి వచ్చావని అడిగింది. నువ్వేమో ఈ ఇంట్లో అందరూ బాగున్నారు, పల్లవి ఒకటే నాకు నచ్చలేదు అని చెప్పావు. కానీ ఇప్పుడు పల్లవి గిఫ్ట్ ఇచ్చిందని చెప్పావు. ఒకసారి నువ్వు లాయర్ కూతురుగా లాయర్ భార్యగా ఆలోచిస్తే నీకే అంతా అర్థమవుతుంది. అయినా ఇప్పుడు నీకు కాదు నేను బుద్ధి చెప్పవలసింది. మన ఇద్దరి మధ్య పుల్లలు పెట్టి అక్షయ్ అన్నయ్యని అవని వదినని ఎలా అయితే విడగొట్టిందో మన మధ్యలో కూడా అలానే ఈ యొక్క గొడవలు రావాలని చెప్పేసి ఈ ప్లాన్ చేసిన పల్లవి సంగతి చెప్తాను అని చెప్పేసి అంటూ వెళ్తూ ఉంటే శ్రీ నేను చెప్పేది విను శ్రీ, ఏదైనా మన మధ్యలో ఉండాలి, బయటకు వెళ్ళొద్దు, ఆగు శ్రీ అని చెప్పేసి శ్రీ అయితే అంటుంది. కానీ శ్రీకర్ ఏమాత్రం ఆలోచించుకోకుండా ఇక నా భార్యకి ఏం చెప్తున్నావు, అసలు బర్త్డే రోజు నువ్వు నా భార్యకు గిఫ్ట్ ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి మీద మీదకి వెళ్తూ ఉంటే ఎరా శ్రీకర్ ఆడపిల్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే ఆడపిల్లలతో అయితే ఎలా మాట్లాడాలో ఎంత గౌరవం ఇవ్వాలో నాకు తెలుసు, కానీ భార్యాభర్తలను విడగొట్టి కుటుంబాల మధ్య పుల్లలు పెట్టే వాళ్ళని ఈ రకంగానే మాట్లాడతారు అని శ్రీకర్ అనగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నా భార్యకు గోల్డ్ నక్లెస్ ఇచ్చింది, తన బర్త్డే రోజు గోల్డ్ నక్లెస్ ఇచ్చి మా ఇద్దరి మధ్య గొడవలు సృష్టించాలనుకుంది. తన కడుపు అన్నయ్య వదినలు విడిపోయినప్పటికీ కూడా ఇంకా నిండలేదనుకుంటా అని అంటూ ఉంటే ఒక్కసారిగా పల్లవి అదేంటి శ్రీకర్ బావా నేనేదో కావాలని చేసినట్టుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే సరే అయితే నువ్వు కమల్ బర్త్డే వచ్చింది కదా, కమల్ బర్త్డే రోజు ఏం గిఫ్ట్ ఇచ్చావు, ఇలానే గోల్డ్ ఇచ్చావా, నీకు భర్త కన్నా నా భార్య ఎక్కువైపోయిందా, నువ్వు ఇలాంటి చోట దొరికిపోతావు పల్లవి, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత పల్లవిని ఎలా ట్రీ ఇక శ్రీయాని ఎలా ట్రీట్ చేసావో నాకు తెలుసు, కానీ ఇప్పుడు బర్త్డే రోజు మా ఇద్దరి మధ్య గొడవలు పడాలని చెప్పేసి ఇదంతా చేస్తున్నావు. సరే అయితే నా భార్యకు ఫోన్ చేసి నేను అవని వదినకు లిఫ్ట్ ఇచ్చి ఊరంతా తిప్పానని చెప్పావు కదా, అంటే నేను ఎక్కడికి వెళ్తున్నానా అని మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చావు, అందుకోసమే కదా ఇక ఈ ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ కూడా నేను అవని వదినని కలిశానా లేదన్నా తెలియకపోయినా నీకు మాత్రమే తెలుస్తుంది అంటే నువ్వు ఎంతగా నన్ను ఫాలో అవ్వకపోతే తెలుస్తుంది. ఇదిగోండి అన్నయ్య వదినను విడగొట్టింది తినే, కారణం నేను చెప్పకపోవచ్చు, కానీ నేను లాయర్ని, అన్నయ్యలాగా మంచివాడినైతే కానే కాదు, కాబట్టి నీ హద్దుల్లో నువ్వు ఉంటే చాలా మంచిది అని చెప్పేసి శ్రీకర్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఏంటి శ్రీ నేను చెప్తున్నా వినుకోకుండా ఏంటిదంతా కూడా అని అంటూ ఉంటే పిచ్చిదానా, బర్త్డే రోజు అందరికన్నా విష్ చేసిందంటే అది ప్రేమ అని నువ్వు అనుకుంటే అది నీ పిచ్చితనమే అవుతుంది. నేను ఎక్కడికి వెళ్ళాను అన్నది తనకి ఎంత బాగా అర్థమైందో విన్నావా ఒకసారి, ఎంతగా ఫాలో అవుతుందో నీకు అర్థమైందా అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈ లోపల శ్రేయాకి ఫోన్ కాల్ వస్తుంది. Many more happy birthday Shriya అని అంటూ ఉంటే thank you అక్క అని చెప్పేసి నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. అవును యాక్చువల్గా నేను రోడ్డు మీద కనిపించాను. రోడ్డు మీద కనిపించంగానే నన్ను శ్రీకర్ కారు ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత నేను కలవాలన్నాడు. పార్టీ ఎలా జరిగింది, టైంకి వచ్చాడా రాలేదా అని అనగానే, అదేంటక్క టైంకి వచ్చాడా రాలేదా అని అడుగుతున్నావు అని అంటూ ఉంటే, యాక్చువల్గా నేను బస్ కోసం వెయిట్ చేసి బస్ ఎక్కాను. ఆ తర్వాత బస్సులో కూర్చున్న తర్వాత శ్రీకర్ కార్ని రిపేర్ చేస్తున్నట్టు కనిపించాడు. ఇంకా కార్ రిపేర్ అయిపోయి ఉంటుందిలే వెళ్ళిపోయాడు అనుకున్నాను. ఇంతకీ శ్రీకర్ కలిశాడా, విషెస్ ఎలా, బర్త్డే పార్టీ ఎలా జరిగింది అని చెప్పేసి అనగానే, బాగానే జరిగిందక్క, గుడ్ నైట్ అని చెప్పేసి ఫోన్ పెట్టేసి, అంటే శ్రీకర్ చెప్పింది నిజమే, పల్లవి కుట్ర చేసింది, పల్లవి మాయలో అనవసరంగా పడిపోయానమాట. కానీ ఏం చేస్తాను, ఇక పల్లవి దగ్గర మంచిగా ఉండే లాయర్ కూతురు ఎలా ఉంటుందో రుచి చూపిస్తాను అని చెప్పేసి మన శ్రియ అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ ఆరాధ్య, నాకు అమ్మని చూడాలనిపిస్తుంది నాన్న, అమ్మతో మాట్లాడాలనిపిస్తుంది నాన్న అని చెప్పేసి నన్ను అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళిపో, నేను అమ్మ దగ్గరే ఉండిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే బ మన అక్షయ్ తన భార్య అవనికి కాల్ చేయడంతో అవని అమ్మ ఆరాధ్య అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆరాధ్యకు నిద్ర పెట్టడం కోసం కథలు చెప్పి, ఏవండి ఆరాధ్యకు పాలు తాగిపించండి అని ఇక కథలు చెప్పి తన కూతురు పడుకునేదాకా అలా పడుకో పెడుతూనే ఉంటుంది వీడియో కాల్లో. ఇక అక్షయ్ కూడా తన భార్యను అలానే చూసుకుంటూ అక్షయ్ కూడా నిద్రపోతూ ఉంటే ఇక అక్కడ మన అవని కూడా నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతూ ఉండంగా, ఏంటండి నిద్రపోకుండా ఏంటి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదే, మన ఇంటికి వచ్చి వాడు వారం పది రోజులు అయ్యిందో లేదో కానీ ఇంట్లో ఉన్న పరిస్థితులను బాగా అర్థం చేసుకున్నాడు. పెళ్ళైన తర్వాత ఇదే కదా నీ కొడుకు రావటం, కానీ మన పిల్లలకున్నంత ఆలోచన తల్లిదండ్రులుగా నాన్నకి లేదేంటా అనిపిస్తుంది అని అనగానే, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారండి మీరు అని అంటూ ఉంటే, ఏమీ లేదు, ఈ ఇంట్లో ఎవరియో ఒకరి చిన్న చిన్న సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి. కమల్ బర్త్డే జరిగింది, కానీ కమల్కి పల్లవి గిఫ్ట్ ఇవ్వలేదు, తన తండ్రి గిఫ్ట్ ఇవ్వలేదు. కానీ శ్రేయాకి మాత్రం లక్షలు చేసే విలువైన హారాన్ని ఇచ్చింది పల్లవి. ఎందుకు ఇచ్చిందో అర్థం కావటం లేదు. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఆలోచించు పార్వతి, అప్పుడు నువ్వు తల్లిగా అత్తగా రెండు రకాలుగా సక్సెస్ అవుతావు. కానీ ఈ విషయంలో కోపం పనికిరాదు, శ్రీకర్ లాగా తెలివిగా ఆలోచించాలి. ఏంటి పది సంవత్సరాలు మన ఇంట్లో ఉంది అవని, అలాంటప్పుడు పది రోజులు తనకి కేటాయించలేవా అని అనగానే, నేను పది రోజులు కేటాయించడం ఏంటండి అని అంటూ ఉంటే, చూడు పార్వతి, నేను నీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. నువ్వు అవనీకి అక్షయ్కి విడాకులు వచ్చిన తర్వాత అక్షయ్కి మరో పెళ్లి చేస్తానని నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి చెప్పావు. నేను నీకు మతి ఉందా మాట్లాడుతున్నావా అని వార్నింగ్ ఇచ్చాను. కానీ ఇప్పుడు నీకు నేను ఒక ఛాన్స్ ఇస్తున్నాను. పది రోజులు గనక నేను చెప్పినట్లు చేస్తే పదకొండో రోజు అక్షయ్కి పెళ్లి సంబంధం నేను చూస్తాను అని అంటూ ఉండగా, ఏం చేయాలి చెప్పండి అని చెప్పేసి అనగానే, ఏం చేయాలా, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరూ కూడా అవని గురించి చెడ్డగా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అవని గురించి చిన్న విషయం తెలిసినా దాన్ని భూతద్దంలో పెట్టి పల్లవి ఆలోచిస్తుంది. అలాని పల్లవి చెడ్డదని కూడా నేను అనటం లేదు. ఈ ఇంట్లో ఒక్క పల్లవిని అవనిని ఎందుకు అంత బ్యాడ్గా చూపిస్తుందో నాకు అర్థం కావటం లేదు. కాబట్టి మనం ఆ కోడల్ని తప్పు పట్టలేం, ఈ కోడల్ని తప్పు పట్టలేం. అందులోనూ కూడా పల్లవి కట్టుకున్న లాంటి శారీ అవని దగ్గర, అవని లాంటి శారీ పల్లవి దగ్గర కూడా ఉంది. కాబట్టి మనం ఎవరిని కూడా వేలెత్తి చూపించడానికి వీల్లేదు. కానీ పది సంవత్సరాలుగా ఈ ఇంటికి ఎంత మంచి చేసింది, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఎంత బాగా చూసుకుంది, అనారోగ్యంతో ఉన్నప్పుడు మనకి ఎంత సపోర్ట్ చేసింది, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని పదే అంటే పది రోజులు ఇక నీ మీద హత్యా ప్రయత్నం చేసింది అనే విషయాన్ని పక్కన పెట్టేసి ఒక పాజిటివ్ వేలో ఆలోచించు. ఇక నీ పక్కన మా అమ్మ కానీ నీ చిన్న కోడలు పల్లవి కానీ ఎవరు వచ్చి ఏం చెప్పినా కూడా అవన్నీ కూడా చెవిలో నుంచి విని ఈ చెవిలో నుంచి వదిలేసేయి, డిలీట్ చేసేసేయి, మనసులోకి తీసుకోకు. అవనిని ఒకప్పుడు ఎలా చూసేదానివో అలానే చూడటం, ఆ రకంగానే ఆలోచించటం నేర్చుకో. పది రోజుల తర్వాత కూడా ఇంకా నీకు అలానే అనిపించి అవనిని తప్పు చేసిందని తెలిస్తే అప్పుడు నేను నిర్ణయం మార్చుకుంటాను అని అనగానే, అలాగేనండి, ఎందుకంటే నేను అత్తగా గెలవాలి, అమ్మగా గెలవాలి, కాబట్టి నా కొడుకుకి ఎవరికి అన్యాయం చేయకూడదు. మీరు చెప్పినట్టుగానే పల్లవి ఒకటే ఎందుకని చెప్పేసి నెగిటివ్ వేలో ఆలోచిస్తుంది, అవని గురించి నేనెందుకు పాజిటివ్గా ఆలోచించకూడదు అని మెట్ల మీద నుంచి నన్ను తోసేసింది పక్కన పెట్టి ఈ క్షణం నుంచి రేపటి నుంచి నేను కొత్తగా మారుతాను, కానీ నేను ఎవరికీ చెప్పను, నా మైండ్స్లోనే అంతా పెట్టుకుంటాను అని అనగానే శభాష్ పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక మార్నింగే పూజ చేసి ఇక నుంచి ఫస్ట్లో అవనితో ఎలా ఉండేది ఆ రకంగానే మైండ్ సెట్ పెట్టుకుంటుంది తప్ప కోడల మీద ఎటువంటి చెడు మాట అయితే మాట్లాడదు. కానీ పల్లవి ఉదయం లేచిన కానించి అక్షయ్ బావగారి పెళ్ళి ఎక్కడ దాకా వచ్చింది అత్తయ్య, ఇక బావగారికి పెళ్లి చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అత్తయ్య అని పల్లవి చెప్పటం, పల్లవి ఉదయం లేచిన కానించి అవనిని బ్యాడ్గా క్రియేట్ చేయటం కోసం ఎంతలా పరితపిస్తుందో ప్రతిదీ కూడా పార్వతి దగ్గరుండి చూస్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉన్న సమయంలో పార్వతి టెంపుల్కి వెళ్ళి వస్తూ ఉండగా ఇక దయాకర్ అయితే కనిపిస్తాడు. అమ్మా నమస్తే, మిమ్మల్ని నేను క్షమాపణ కోరాలి అనుకుంటున్నాను అని అనగానే ఎందుకోసం అని అంటూ ఉంటే, ఎందుకోసమా, ఒకప్పుడంటే నేను తాగుతూ ఉండేవాణ్ణి కాబట్టి దేనికి గౌరవం ఇవ్వాలి దేనికి గౌరవం ఇవ్వకూడదు కూడా తెలియదు. నా భార్య పుణ్యం మూలన నేను మారాను. కానీ అమ్మ మీ దగ్గర నుంచి బలవంతంగా ఒక హారాన్ని లాక్కున్నాను. ఆ హారంతో అది మీరు ఇది తరతరాలుగా వస్తున్న హారం అని చెప్పినప్పటికీ కూడా నేను వినలేదు, కానీ ఆ హారాన్ని తీసుకున్నాను అని అంటూ ఉంటే, సరే అయితే ఆ హారం నువ్వెవరికి అమ్మేశావో చెప్పు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను హారం తీసుకుంటాను, అది తరతరాల నుంచి వస్తున్న హారం, నువ్వు ఎక్కడైనా తాకట్టు పెట్టయితే చెప్పు, నేను వెళ్ళి విడిపిస్తాను అని పార్వతి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఆ రోజు ఆ హారాన్ని నేను రెండు లక్షలకు అమ్ముకుందామని వెళ్తూ ఉంటే మీ చిన్న కోడలు పల్లవి బయటికి వెళ్తే రెండు లక్షలు వస్తుంది కాబట్టి నీకు ఐదు లక్షలు ఇస్తాను అని చెప్పేసేసి నా హారాన్ని తను తీసుకుంది అని చెప్పేసి అనగానే, అంటే పల్లవి ఆ హారాన్ని తీసుకుందా అని చెప్పేసేసి ఆశ్చర్యపోతుంది పార్వతి. పల్లవి ఆ హారాన్ని తీసుకుంటే అవని మెడలో ఎలా ఉంది? పల్లవి ఆ దయాకర్ దగ్గర నుంచి తీసుకొని ఆ రోజు పల్లవి అవని మీద నిందలు వేయటం ఏంటి? అంతా కూడా చాలా ఇదిగా ఉంది. పల్లవి ఇదంతా కావాలని చేసిందని పల్లవి మీద అనుమానం అయితే పెరుగుతుంది. చూసారా అత్తయ్య, ఆ హారాన్ని ఎంత తెలివిగా తీసుకుందో అని ఆ రోజు పల్లవి అన్న మాటలైతే గుర్తుకు వస్తాయి. ఇక ఏదైతే ఏమి, పల్లవి మీద కొంచెం అనుమానం వస్తుంది, పల్లవి మాట్లాడుతున్న మాటల మీద అనుమానం వస్తుంది. కానీ తన భర్తకిచ్చిన మాట ప్రకారం పది రోజులు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనుకోకుండా జెన్యూన్గా మనసులోని అన్నీ పెట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా ముందుకు వెళ్తూ ఉండగా మనసు ప్రశాంతత కోసం తన ఫ్రెండ్స్కి కాల్ చేస్తూ ఉండగా చెంచులమ్మ నెంబర్ కనిపించడంతో చెంచులమ్మకి కాల్ చేస్తుంది. చెంచులమ్మతో మాట్లాడి, నీతో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అందుకనే కాల్ చేశాను అని చెప్పటంతో ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని అంటూ ఉంటే, ఇంట్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఈ రకంగా అవని వెళ్ళిపోయింది అని చెప్పంగానే, అవని అటువంటిది కాదు పార్వతి, దానికి కారణం నీ చిన్న కొడలు పల్లవి అయి ఉంటుంది అని చెప్పటంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు చెంచులమ్మ అని అనగానే, అసలు మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు అఖండ దీపాన్ని ఆపింది ఎవరో తెలుసా? నీ కోడలు చిన్న కోడలు పల్లవిని. ఇంట్లో జరుగుతున్న ప్రతి సమస్యకు నీ పెద్దబ్బాయి జైలు పాలు అవటానికి, ఇంట్లోని మూడు ముక్కలు చేయటానికి ఇంటికి వచ్చినది నీ నీకు దగ్గర చుట్టం కాదు, నీ శత్రువులాగా వచ్చింది పల్లవి అని చెప్పేసి అన్ని నిజాలు చెప్పటంతో ఒక్కసారిగా పార్వతి ఉడికి పడుతుంది. ఈ నిజం నీకు చెప్దామనుకున్నాను, కానీ నీ పెద్ద కోడలు అవని ఏమనిందో తెలుసా? మావయ్య గారికి హార్ట్ అటాక్ ఎక్కువైపోతుంది, అత్తయ్య గారి ఆరోగ్యం దెబ్బతింటుంది, ఇక తను కడుపుతో ఉంది, కమలేమో కాపురాన్ని కూల్చుకున్నవాడవుతాడు, పల్లవిని నేను మెల్లగా మార్చుకుంటాను, పల్లవి నిజస్వరూపాన్ని ఎవరికీ చెప్పకుండా మీరు వెళ్ళిపోండి అని మీ కోడలు నా దగ్గర మాట తీసుకుంది. కానీ ఈరోజు మీ కోడలే ఇంటి నుంచి వెళ్ళిపోయిందని తెలిసి ఇప్పుడు నీకు ఈ నిజం చెప్తున్నాను అని చెంచులమ్మ పార్వతీకి నిజం చెప్పడంతో పార్వతీకి అన్ని నిజాలు తెలుస్తాయి. ఇంత కుట్రలు ఇంత కక్షలు చేసింది నన్ను మెట్ల మీద నుంచి కింద పడేయలేదు అని గ్యారెంటీ ఏముంది? అవని కూడా వచ్చింది.
అత్తయ్య, నా రూమ్ని ఎవరో లాక్ చేశారు అన్నట్టు అనిపించింది. రూమ్ని లాక్ చేశారు అన్నా నేను నమ్మలేదు. కానీ అలాంటి చీరే పల్లవి దగ్గర కూడా దొరికింది. పల్లవి ఏమో దబాయించేసి భయపడిపోయింది. అంటే నేను చాలా పెద్ద తప్పే చేశాను. నా భర్త నాకు పది రోజులు టైం ఇస్తే ఈ పది రోజుల్లో అవని గురించి పాజిటివ్గా థింక్ చేయటంతో అవనికి సంబంధించిన విషయాలన్నీ నాకు తెలిసి ఈ పల్లవి నిజస్వరూపం అంతా తెలిసిందా అని చెప్పేసేసి పల్లవి ద అవని దగ్గరికి వెళ్ళాలి, అవనితో కాసేపు మాట్లాడాలి, అవని చేతి కాఫీ తాగాలి అని పార్వతి అవని దగ్గరికి వెళ్తుంది. ఇక పూర్తిగా మాట్లాడదు. కాఫీ తాగాలి, కనీసం పెద్ద కోడలు ముఖం చూడాలి అని చెప్పేసేసి బయలైతే బయలుదేరుతుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళేసరికి ఇక పల్లవి అవని ఇద్దరూ ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ పల్లవి అయితే నిన్ను అత్తయ్య గారి చేతే మెడపట్టుకుని బయట గెంటేశాను, ఇంకా ఇంకా ఏదో జరుగుతుందనుకుంటున్నావు, నువ్వు జీవితంలో ఓడిపోతావు. అంతేకాదు శ్రీయాకి శ్రీకర్కి కూడా గొడవలు స్టార్ట్ అవుతాయి, ఆ ఇల్లు మొత్తం కూడా అల్లకొల్లోలమవుతుంది. ఆఖరికి నేను నా తండ్రి అనుకున్నవి సాధిస్తాం, చూస్తూ ఉండావని అని అంటూ ఉంటే నన్ను ఏదైనా చేస్తే ఊరుకుంటాను, నా కుటుంబం జోలికి వస్తే మాత్రం నిన్ను అస్సలు ఊరుకోను పల్లవి అని అవని ఛాలెంజ్ చేయటం ఇదంతా చూసేసి ఫుల్గా క్లియరెన్స్ వచ్చేస్తుంది. ఇక తన పెద్ద కోడలు మంచిది, పల్లవి కుట్రలు మోసాలు చేస్తుంది అని పార్వతీకి తెలుస్తుంది. మరి పార్వతీకి నిజం తెలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు వస్తుంది, ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.